మూడు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు ఉన్నది, నూట పదహారు శాఖలు ఉన్నాయి అప్పటికి. తర్వాత కానీ వాస్తవంగా మండలాలలో ఇరవై మూడు మండలాల్లో పద్దెనిమిది మండలాలలోనే పార్టీ నిర్మాణం ఉంది. సరే, కొద్దిగా ఒకటి రెండు మండలాలు కొద్దిగా తక్కువ ఉన్నా మిగతా చోట ఇంకా మిగతా చోట నిర్మాణం లేదు. మూడు పట్టణాలలో కోదాడ, హుజూర్నగర్, సూర్యాపేట ఈ మూడు ప్రధానమైనటువంటి పట్టణాల్లో కూడా ట్రేడ్ యూనియన్ ఎక్కువ బలంగా ఉన్నది. దాంతోపాటు పార్టీ కూడా ఈ మూడు పట్టణాల్లో కూడా మున్సిపాలిటీలలో పార్టీ ఉన్నది. అయితే అప్పుడు ఉన్నటువంటి సభ్య సభ్యత్వం పెంచుకొని గ్రామాల్లో విస్తృతంగా కొంచెం కమిటీలను కూడా పెంచుకొని మండలాల్లో పద్దెనిమిది మండలాలు, మళ్ళీ మూడు పట్టణాలనే మండలాలకైతే ఏం విస్తరణ ఏం జరగలేదు. ప్రజా సంఘాలు మాత్రం విస్తరణ జరిగినాయి. ఏఐటీయూసీ, తర్వాత రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం, ఈ సంఘాలకు సంబంధించి అన్ని సెంటర్లలో కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు, విస్తృతంగా జరిగినాయి. వాళ్ళ చొప్పున రెండు వందల ముప్పై మంది డెలిగేషను, తర్వాత ఒక ఇరవై మంది సమర్థక ప్రతినిధులు, ఒక పన్నెండు మంది ఆహ్వానితులతోటి నిన్న మహాసభ మరి కూనంనేని సాంబశివరావు రాష్ట్ర కార్యదర్శి గారు నిన్న మహాసభను ప్రారంభించారు. జిల్లాలో గతంలో రెండుసార్లు జిల్లా కార్యదర్శి చేశారు. ఆయన సీనియర్ నాయకుడు, స్వాతంత్ర సమరయోధులు. ఆయన జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. అయితే మహాసభలో మూడు సంవత్సరాలకు సంబంధించినటువంటి కార్యకలాపాలపైన నివేదికని మరి జిల్లా కార్యదర్శిగా నేను దాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. కార్యక్రమాన్ని జిల్లా వ్యాప్తంగా మరి జీపు జాతాలు, పాదయాత్రలు కూడా నిర్వహించడం జరిగింది. ఆ తర్వాత వారోత్సవాలను కూడా పెద్ద ఎత్తున జిల్లా వ్యాప్తంగా మరి జీప్ జాతాలతోటి ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించుకోవటం, వ్యతిరేక విధానాలపైన కార్యక్రమ పోరాట కార్యక్రమాలు నిర్వహించటం జరిగింది.